అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి గారు, రచన ఆకెళ్ల విజయలక్ష్మి గారు. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? ఆ రోజు ఆదివారం ప్రొద్దున్న తొమ్మిది గంటలకే లేస్తాను నేను. నేను కదలటంతో మా ఆయన నా వంక చూసి ఒక చిరునవ్వు పడేసి, ఏమోయ్ కొంచెం కాఫీ ఇస్తావా? మళ్ళీ పేపర్లో తల దురుస్తూ. ఆయనకి చిదానంద స్వామి అని ముద్దు పేరు, ఇంటా బయట కూడా. చిరునవ్వు లేకుండా ఆయన మొహం చూడలేదు నేనెప్పుడు. మా పెళ్ళైన మూడేళ్లలో అసలు నిజం చెప్పాలంటే ఇంకో భావమే చూడలేదు. విపరీతమైన కోపంతో విసురుగా లేచాను. కొంచెం కసురుకోకూడదు, ఇంకా పడుకోవటం ఏమిటి అని. అలాంటివి ఏమీ ఉండవు. మా ఆయనకు అర్థం కాల నా విసుగు. అసలు ఎప్పుడు అర్థమైంది గనక. రోజులాగే ముప్పాళ్ల వారికి జైకొట్టి మరీ దిగాను మంచం. ఆయన కాఫీ అయిన తర్వాత బాత్రూంలో దూరటం చూసి పేపర్లు ముందేసుకున్నాను. ఈ ఆదివారం కాదు కానీ రెండు పేపర్లు వస్తాయి ఇంటికి. అబ్బా, ఆయన ఆనందం చూసి భరించలేను వాటిని చూడగానే. లేచినప్పటి నుంచి నేను కాఫీ ఇచ్చే వరకు వాటిని చదివి స్నానాది కృత్యాలు అవగానే నేను ఇచ్చే వేడివేడి ఇడ్డెన్లు అరడజన్ లాగించేసి మళ్ళీ మొదలు పెడతాడు చదవటం. ఇందాక రెండు గంటలు చదివారు కదండి అంటే నా వంక ఒక చిరునవ్వు పడేసి, హెడ్లైన్లు చూశానోయ్ డీటెయిల్డ్గా, మరి చదవాలి కదా. అంతా అయిపోయి నేను టేబుల్ మీద పెట్టేసరికి ఒంటి గంట అవుతుంది. ఇక కొబ్బరికాయ పచ్చడి మజ్జిగ పులుసు చేస్తే ఆయనకి ఇక విందు భోజనం పెట్టినట్టే లెక్క. భోజనం తర్వాత ఒక మూడు గంటలు నిద్ర. టీవీలో సినిమా బాగా లేకపోతే ఇద్దరం అలా బజార్లోకి వెళ్ళి ఏవైనా తినేస్తాం. ఇంగ్లీష్ న్యూస్ చూసి పక్క మీదకి చేరటం, ఇది దినచర్య. రోజుల్లో నేను రోజంతా కలిసి ఆయన్ని మెలకువగా ఒక ఐదు గంటలు చూస్తానేమో. అందులో ఐదు పదులు మించి మాటలుండవు. ఆయన ఒక కంపెనీలో ఆడిటర్. సోమవారం ఆయన్ని పంపించి ఆలోచనలో పడ్డాను. ఏం చేయాలి, ఎలా మార్చాలి? మల్లాది వారి మందాకిని నుంచి చిన్న చిన్న చిట్కాల వరకు అన్నీ చదివాను. చెడ్డవాణ్ణి, దురలవాట్లున్నవాణ్ణి మార్చొచ్చు కానీ అతి మంచివాడైన మా ఆయన్ని మార్చడం బహుశా బ్రహ్మకు కూడా సాధ్యం కాదేమో. అయినా ఆపను నేను ఈ ప్రయత్నం. ట్రింగ్ ట్రింగ్ కాలింగ్ బెల్ మూతతో ఉలిక్కిపడి లేచి తలుపు తెరిచాను. శర్వాణి సూట్ కేసుతో నా స్నేహితురాలు. ఇదేమిటే ఉత్తరం గట్రాలు లేకుండా టెలిగ్రామ్ లాగా వచ్చేసావు?
ఏం చేయనే, ఇక్కడ మా ఆడపడుచు మరిది పెళ్ళుంటేను దీర్ఘం తీసింది. సర్లేరా ఇంకా. దాని సూట్ కేసు అందుకుంటూ లోపలికి నడిచాం. దాని ఆడపడుచు ఇక్కడున్నా అది ఎప్పుడూ మా ఇంట్లోనే దిగుతుంది. కాఫీ అయ్యాక కబుర్లో పడ్డాం. మీ చిదానంద స్వామి ఏమైనా మారాడంటే అని అడిగింది. ఒళ్ళు మండింది నాకు. అలా అడిగే బదులు ఏమైనా సలహాలు ఇవ్వకూడదో దాని మీద విరుచుకుపడ్డాను. నన్నే అడిగావు, ఎప్పుడూ పెళ్ళాం కొంగు పట్టుకుని తిరిగే మా ఆయన కన్నా మీ ఆయన చాలా బెటర్ అంది శర్వాణి నేనిచ్చే టిఫిన్ లాగిస్తూ. అయినా నిన్నేమన్నా కొడతాడా తిడతాడా తిరిగి ప్రశ్నించింది. అది కూడా చేయటానికి బద్ధకమే తల్లి. అసలు ముందు ఈ బెంగళూరు వదిలి ఇంకో చోటకు పోవాలి. ఈ వాతావరణం అలా ఏడిసింది. ఎంతసేపు ముసుగు తీసుకుని పడుకోవాలనిపిస్తుంది. కోపం అంతా చక్కటి బెంగళూరు మీద చూపిస్తూ అన్నాను. సాయంత్రం కాఫీలు అయ్యాక బాల్కనీలో కూర్చుని కబుర్లలో పడ్డాం. ఏడింటికి మా ఆయన బండి శబ్దం విని, ఇంకా మార్చలేదటే ఆ బండిని అంది శర్వాణి. ఎందుకులే అడుగుతావు, ఏడాది నుంచి కారు కొందామనే ప్రయత్నం, ఈయన నిర్ణయం తీసుకునేసరికి ఇంకొక ఏడాది పడుతుంది అన్నాను. మా ఆయన దాని వంక ఒక చిరునవ్వు పడేసి లోపలికి వెళ్ళిపోయారు. అక్కడే మండుతుంది నాకు. బాగున్నారా, ఎప్పుడొచ్చారు అని అడగకూడదు. అలాంటివి ఏమీ ఉండవు, ఇది కాబట్టి సరిపోయింది. ఇంకొకళ్ళైతే అర్థం చేసుకుంటారా? పర్వాలేదులేవే, ఆ మాత్రం నేను అర్థం చేసుకోగలను నా భుజం తట్టుతూ అంది శర్వాణి. ముగ్గురం సుష్టుగా భోంచేశాం. రేపు పెళ్ళికి వెళ్ళిన తర్వాత అట్నుంచి స్టేషన్కి వెళ్ళి ఎల్లుండికి టికెట్ బుక్ చేసుకుందాం. రాత్రి ఇంగ్లీష్ మ్యాథ్స్ న్యూస్ చూస్తూ అంది. అలా మూడు రోజులకి రావటం ఎందుకు కోపంగా అడిగాను. సరేలే, ఇదన్నా ఇచ్చాడు మా మేనేజర్, సంతోషించు అంది. అది హన్మకొండ ఎస్బీఐలో ఉద్యోగం. మీరిద్దరు ఎప్పుడొస్తారండి వరంగల్? మా ఆయన్ని అడిగింది. ఈ సంవత్సరం వస్తామండి చాలా సిన్సియర్గా జవాబిచ్చారు శ్రీవారు. నమ్మేసింది శర్వాణి. మా ఆయన్ని అంతే నమ్మకు, అందరికీ అలాగే చెప్తారు అన్నాను గట్టిగా నవ్వేస్తూ. మా ఆయన కూడా ఒక చిరునవ్వు పడేశారు. పెళ్ళాం పరువు తీసింది అనే కోపమైనా లేదు ఆయనకి. రుసరుసా చూశాను, కానీ ఏం లాభం. రాత్రికి ఇద్దరికి ముందు గదిలో పక్కలు వేస్తున్నప్పుడు, అదేంటి నువ్వెందుకు ఇక్కడ పోయి మీ గదిలో పడుకో చిలిపిగా చూస్తూ అంది శర్వాణి. అసలు పెళ్ళైన మూడేళ్లలో ఒక్కరోజు కూడా ఆయన పక్కన లేకుండా లేను. మా పుట్టింటికి వెళ్ళినా అంతే, కలిసే వెళ్ళేవాళ్ళం. అక్కడ అంతే. నేను కూడా భరించలేను. ఆయన పక్కలో వెచ్చగా పడుకోకపోతే మధ్యరాత్రి మెలకు వస్తే ఆయన మీద ఒక చెయ్యి కాలు పడేసి పడుకుంటాను. అసలు ఒక్కళ్ళు ఎలా పడుకుంటారు? పెళ్ళి కాకముందు అన్నేళ్ళు అసలు ఒక్కదాన్ని ఎలా ఒంటరిగా పడుకున్నానా అని ఆశ్చర్యం. ఆయన అంతే, నన్ను కరుచుకుని పడుకుంటారు. దాని వంక కోపంగా చూసి ఇవాళ ఇక్కడే పడుకుంటాను. నా మొహం ఎర్రగా కందిపోయినట్టు నాకు తెలుస్తోంది.
అదేదో చెప్పబోయింది. నువ్వింక నోరు మూసుకుని పడుకో అన్నాను. మా ఆయనకు ఒక గ్లాసు నీళ్లు మంచం కింద పెట్టొచ్చి మూసుకుతన్నాను. నాకు తెలుసు ఆయన నా కోసం చూస్తూ ఉంటారని, కానీ నా కోపం చూపెట్టడానికి ఇదే మంచి అవకాశం. నేను జార విడదల్చ విడచదలుచుకోలేదు. ఆయన పక్క మీద అటు ఇటు దొరలటం దగ్గటం నాకు వినిపిస్తూనే ఉంది. శర్వాణి కొంచెం ముసుగు తీసి పాపం వెళ్ళవే అంది. నా చూపులకు శక్తి ఉంటే అది భస్మం అయిపోయి ఉండేది. సర్లే నాకెందుకు అంటూ అటు తిరిగి పడుకుంది. రాత్రి చాలాసేపు నిద్ర రాలేదు. అలసిపోయి ఎప్పుడో తెల్లారుజామున కునుకుబట్టింది. ముఖాన కిటికీలోంచి ఎండబడటంతో ఉలిక్కిపడి లేచాను. ఆయన అప్పటికే లేచి స్నానం చేయటం, పూజ అన్నీ అయిపోయినాయి. అయ్యో రామా, వంటింట్లో పరిగె పరిగెట్టాను. గది గుమ్మంలో ఆయన్ని ఢీకొన్నాను. ఏంటి రాత్రి బాగా నిద్రపోయావా? ఆయన గొంతులో కొంచెం కోపం. ఆశ్చర్యంగా చూశాను. మొదటిసారిగా ఆయన గొంతులో కొంచెం కోపం. బాగా నిద్రపోయాను. ఐదు నిమిషాల్లో టిఫిన్ రెడీ చేస్తాను. వేడి వేడి దోశలు తినేసి కాఫీ తాగేసి నా వంకో చూపు పడేసి వెళ్ళారు. నాకు విపరీతమైన ఆనందం వేసింది. బాగుంది, ఇదేదో పనిచేసేలాగుంది. ఆ హుషారులో శర్వాణిని లేపాను. మీ ఆయన వెళ్ళారా? ఏంటి విశేషం? నా మొహం చూస్తూ అడిగింది. ఏం లేదులే పద, లేచి రెడీ అవ్వు, పెళ్ళికి వెళ్ళాలి కదా. దాన్ని బాత్రూంలోకి తోశాను. కాఫీ స్టవ్ మీద పెట్టి ఆలోచనలో పడ్డాను. ఇదేదో తప్పక పనిచేసేలాగా ఉంది. ఏమిటే కాఫీ మాడిపోతున్నా అలా చూస్తున్నావు? నా వంక ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. ఉలిక్కి పడ్డాను. ఏం లేదులే. దానికి మళ్ళీ కాఫీ పెట్టి వచ్చి ఇద్దరం రెడీ అయ్యాం. పెళ్లి ముహూర్తం తర్వాత భోజనం చేసి లాల్ బాగ్ చూసి అట్నుంచి ప్రధాన సౌదా చూ విధానసభ చూసి ఇంటికి వచ్చేసరికి సాయంత్రం ఆరైంది. అప్పటికే ఆయన వచ్చి పడుకున్నారు. ఏమైందండి? ఆయన పక్కన కూర్చుంటూ అడిగాను. ఏం లేదులే, కొంచెం అలసట అంతే అన్నారు. నేను కొంచెంసేపు నిద్రపోతాను అన్నారు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. రాత్రి జాగరణ గుర్తు చేస్తూ జాలేసింది. పాపం గట్టిగా కరుచుకోవాలనిపించింది. వద్దు, అంతరాత్మ గట్టిగా హెచ్చరించింది. సరే అంటూ వంట ప్రయత్నంలో పడ్డాను. భోజనానంతరం మళ్ళీ ముందు గదిలో పడుకున్నాం నేను శర్వాణి. ఆయన కూడా అడగలేదు రమ్మని. బెట్టు చేస్తున్నట్టున్నారు. నేను కూడా చేస్తాను, నాకేమిటి? అలాగే పడుకున్నాం. ఆయన పిలిస్తే వెళ్ళాలని నా ఆరాటం. ఎలాగో తెల్లవారింది. షరామామూలే. మేమిద్దరం తిరిగి తిరిగి సాయంత్రం రావటం, వంట చేసుకుని తిని పడుకోవటం అయింది. మూడు రోజులు మూడు యుగాలుగా గడిచాయి. నాలుగో రోజు పొద్దున్న ఏడింటికి మా ఆయన గొంతు వినిపించి ఉలిక్కిపడి లేచాను. ఏ విజ్జీలే, ఇంకా ఎంతసేపు పడుకోవటం? ముందు అర్థం కాలేదు. నన్ను పేరు పెట్టి పిలిచింది ఎవరో అని శర్వాణి కూడా ఉలిక్కిపడి లేచింది. నిన్ను కాదులే, నన్ను పిలిచింది, నువ్వు పడుకో అని లోపలికెళ్ళాను.
ఎంతసేపు పడుకోవటం? ఆయన గొంతులో చికాకు. ఆయన దగ్గరికి వెళ్ళి మొహంలో మొహం పెట్టి చూస్తూ ఉండిపోయాను. ఏమిటి అలా చూస్తావు? వెళ్ళి వెళ్ళు, కాఫీ తీసుకురా అన్నారు. పరిగెట్టాను వంటింట్లోకి. నా మనసులో ఉద్వేగం, పెళ్ళైన మొదటి రాత్రిలాగా. కాఫీ ఇచ్చాక అన్నారు, చూడు ఈరోజు సెలవు పెడతాను, నీ ఫ్రెండు నువ్వు నేను అలా బెన్నరగట్ట చూసేసొద్దాం, బయట భోంచేసి సినిమాకి వెళ్దాం, సరేనా? చిరునవ్వుతో అన్నారు. ఆ షాక్ మీద షాక్. ఏంటి మాట్లాడావు అడిగారు. అలాగే. దిమ్మ తిరిగి శర్వాణి దగ్గరికి వచ్చి దాన్ని లేపాను. అది అంతే, నేను విన్నాలే మీ ఆయన చెప్పటం అంది. అది దంత ప్రక్షాళన తర్వాత కాఫీ త్రాగుతూ సోఫాలో కూర్చుంది. మీరు కొన్ని రోజులు ఉండండి అన్నారు మా ఆయన. అది కాఫీ తాగటం ఆపేసి ఆయన నా వంక చూస్తూ ఉండిపోయింది. ఆయన వంక కొంచెం తేరుకున్నాక అంది, లేదండి వాళ్ళు వెళ్ళాలి, రిజర్వేషన్ కూడా అయిపోయింది. సరే అయితే రెడీ అవ్వండి వెళ్దాం స్నానానికి వెళ్తూ అన్నాడు. ముగ్గురు రకరకాల ఫోజులతో ఫోటోలు తీసుకున్నాం. ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. రాత్రి దానిని బండెక్కించడానికి స్టేషన్కి వెళ్ళాం. అసలు ఇంతవరకు ట్రాన్స్లోనే ఉన్నాను నేను. ఇంటికొచ్చి తాళం తీయటం తరువాయి ఆయన గట్టిగా కరుచుకున్నారు. ఏ మొద్దు హ్యాపీయా? నా జుట్టులో వేళ్ళు దూపుతూ అన్నారు. ఇన్నేళ్ళు అలా పెరిగాను అయ్యి, ముప్పై ఏళ్ళు. నువ్వు వచ్చి అర్జెంటుగా అలా ఉండొద్దు ఇలా ఉండు అంటే ఎలా చెప్పు? అంత సడన్గా మారాలంటే కష్టం కదా. I promise, నేను ప్రయత్నం చేస్తాను, సరేనా? నా కళ్ళలోకి చూస్తూ అన్నారు. ఇంకెప్పుడూ నాకు దూరంగా పడుకోవద్దు అని. ఆయన కళ్ళల్లోకి చూస్తుంటే ఈయన్ని నేను భావరహిత మొహము అంది. ఛీ, ఎంత తప్పు, కౌగిలిలో దూరి గట్టిగా ముద్దు పెట్టుకుంటూ అనుకున్నాను. చూసారా, ఎప్పుడైనా అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, అంటే మీరు అంటే చాలామంది కవులకు కూడా, నాకే కాదనుకోండి, ఎప్పుడైనా భార్యాభర్త అప్పుడప్పుడు కొద్దిగా దూరంగా ఉంటే ఒకటి రెండు రోజులు మూడు రోజులు మళ్ళీ ఆటోమేటిక్గా ప్రేమ పెరిగిపోతుంది. ఎందుకంటే ఆ మధ్యలో ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా అవన్నీ కూడా మర్చిపోతాం ఇంకా ఆ టైంకి. సో మేబీ నేను అనుకోవటం ఏంటంటే ఈమె కాస్త దూరం పాటించడం ఒక రెండు మూడు రోజులు, దాని మీద ఆయన ప్రసన్నుడైన ప్రసన్నుడయ్యి ఆమె ఏవైతే కోరుకుందో అవి చేయటానికి ప్రయత్నిస్తాను అని చెప్పటం అనేది చివరికి ముగింపైంది. అందుకనే అప్పుడప్పుడు విరామం కూడా అవసరమేమో మనుషుల మధ్య. Thank you, thank you very much.